Welcome to Politikos media. నేను మీ ప్రేమరాజు. ఈరోజు షామీర్పేట పెద్ద చెరువులో వినాయకుల నిమజ్జనం జరుగుతుంది. అది ఏ విధంగా జరుగుతుందో ఒకసారి మనం పరిశీలిద్దాం.
పేరు అరుణ చావ్లా అండి. నేను అల్వాల్ నుంచి వచ్చాను. పదకొండు రోజులు పూజ చేశామండి. ఇక్కడ చాలా బాగుందండి. ఫస్ట్ టైం వచ్చాము మేము ఇక్కడ. చాలా బాగా అరేంజ్మెంట్స్ ఉన్నాయి. ఇంత బాగుంటుందని తెలియదు నాకు. ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చాను నేను. Thank
हम ये शामीरपेट लेक आए हैं भगवान गणेश जी का विसर्जन के लिए। हमने हम लास्ट थ्री ईयर से यहाँ आ रहे हैं और हमें यहाँ की जगह अच्छी लगती है। साफ़ सफाई है, कर्मचारी लोग पूरे जमा है और बहुत सुव्यवस्थित व्यवस्थित जगह टाइम से हो रहा है विसर्जन। और नदी में पानी भी जो लेक में है वो बहुत अच्छा है, स्वच्छ है, निर्मल है। हमारी आस्था के हिसाब से हम यहाँ पर विसर्जन करने आए हैं। यहाँ का अरेंजमेंट बहुत बढ़िया है, इसको हम हंड्रेड परसेंट मार्क्स दे सकते हैं।
విద్యాసాగర్, మేము Sai Sagar enclave A G Pioneers Towers apartment నుంచి వచ్చాము. మేము ఈ సొసైటీ అందరం సొసైటీ సభ్యులం అందరము. తొమ్మిది రోజులు మేము నవరాత్రులు దేవుడి నవరాత్రులు ముగించుకొని సంబరంగా అందరిని దేవుని ఊరేగింపు తీసుకొని ఇక్కడికి వచ్చాము. హ్యాపీగా ఉంది. ఇక్కడ వాతావరణం చూస్తుంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది. మంచిగా అరేంజ్మెంట్ కూడా బాగా చేసిండ్రు. ఎవ్రీథింగ్ is fine, మంచిగా అనిపిస్తుంది.
We are from A G S Pioneer Tower. We are doing Nimajjanam of our Ganesh. We are like we are doing puja from like ten years. Every year we are putting our Ganesh and Visarjaning here. Thank you.
నా పేరు త్రయార్ష. మేము రాంబగీచ్ అపార్ట్మెంట్ నుంచి వచ్చాము. ఇంకా మేము గణేష్ పండగ మంచి చేసుకున్నాము. మన్ నైన్ డేస్ మంచిగా ఉన్నాయి. నిమజ్జనం కూడా మంచిగా ఉండాలి. ఇంకా గణేశుడు కూడా మంచిగా ఉండాలి.
మేము అల్వాల్ హిల్స్ రాంబగీచా అపార్ట్మెంట్ నుంచి వచ్చాము. నా పేరు హిమగ్న సాయి. ఈ గణేష్ చతుర్థి బాగా జరిగింది. నెక్స్ట్ ఇయర్ కూడా బాగా జరగాలని కోరుకుంటున్నాను. నిమజ్జనం కూడా బాగా జరగాలని కోరుకుంటున్నాను.
నా పేరు చతుర. మేము రాంబగీచా అపార్ట్మెంట్ నుంచి వచ్చాం. ఈ నైన్ డేస్ మేము చాలా ఎంజాయ్ చేస్తాం. నిమజ్జనం చేయాలంటే చాలా సాడ్ ఉంది.
मेरा नाम कृष्णा दड़के है, मैं ओल्ड अलवाल से आया हूँ। हाँ हाँ, हर साल आता है। बहुत अच्छा लग रहा है। इस बार का गणेश महोत्सव अच्छा रहा, खुशी है। Thank you.
నా పేరు నిఖిల్, నేను తార్నాకా నుంచి వస్తున్నాను. లేదు, ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వస్తాం, షామీర్పేటకి వస్తాం. మంచిగానే ఉన్నది, ఎవ్రీ టైం ఇట్లనే ఉంటుంది, క్రెయిన్లు ఇట్లా ఉంటాయి. మంచిగా కొంచెం లేక్ మంచిగా ఉంటుందని ఇక్కడికి వస్తాం.
నా పేరు అఖిల్, మేము తార్నాక నుంచి వచ్చాము.
ఎవ్రీ టైమ్ ఇక్కడికే వస్తాం. We feel good and ఇక్కడికి వచ్చినందుకు.
हेलो, अ, मेरा नाम निहारिका है। हम लोग कोकुर से आए हैं विसर्जन करने के लिए गणपति जी का। सो, बस अभी यहाँ पे विसर्जन करने के लिए जा रहे हैं। मैं, मेरी मम्मी और मेरे हस्बैंड, हम तीन लोग अभी आए हैं यहाँ पे।
నా పేరు రాఘవేంద్ర శర్మ. మేము మచ్చబొల్లారం సిలెక్ట్ టాకీస్ ముందల హనుమాన్ గుడి నుంచి వచ్చాము. తొమ్మిది రోజులు ఎంతో అంగరంగ వైభవంగా గణనాథ్ యొక్క విగ్రహాలు ముగించుకొని ఈరోజు నిమజ్జనం చేయడానికి ఇక్కడికి వచ్చాము. మన షామీర్పేట చెరువులోకి ఎంతో అద్భుతంగా, ఎంతో అమోఘంగా ఉంది. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు.
చూస్తున్నారు కదా, షామీర్పేట మండల పరిసర ప్రాంతాల నుంచే కాకుండా అటు అల్వాలు, సికింద్రాబాదు, మేడ్చల్లు అంటే వివిధ దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి నిమజ్జనం చేస్తున్నారు. వేలాదిగా వచ్చి భక్తులు ఆనందంతో ఉత్సాహంతో గణపతికి పూజలు చేస్తూ నిమజ్జనం కార్యక్రమం కావచ్చు. కెమెరామెన్ వెంకట్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.